అందరికీ నమస్కారం. ఈరోజు అన్నిటికన్నా ముందుగా ఒక గొప్ప సుదినం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేసి ఈ రోజు ఆయన ఎన్ని సంవత్సరాలు పనిచేశారో అన్ని కలుపుకుంటే ఈ రోజుకి కరెక్ట్ గా పదిహేను సంవత్సరాలు పూర్తయింది ఆయన ముఖ్యమంత్రిగా ఉండి. కాబట్టి ఆ సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయన నిండు నూరేళ్లు ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఆయురారోగ్యాలతో ఆంధ్రప్రదేశ్ ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా చేయాలని చెప్పి కోరుకుంటూ మరోసారి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
ఆడుకుంటా ఉంటారు.
అదేవిధంగా ఒక ముఖ్యమంత్రి, సమర్థవంతమైన ముఖ్యమంత్రి పాలకుడైతే సంక్షేమము, అభివృద్ధి సమపాళుల్లో ఏ విధంగా అయితే అందిస్తున్నారో అదే విధంగా మానవతా దృక్పథంతో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ తో ఎంతో మంది అనారోగ్యంతో బాధపడుతున్న ప్రజలకి ఈరోజు ఆయన ఎంతో సపోర్ట్ గా నిలబడ్డారు అనడానికి మన కోవూరు కాన్స్టిట్యున్సీ ఒక ఉదాహరణ. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ పదిహేను నెలల్లో ఇప్పటి వరకు సుమారు నాలుగున్నర కోట్లు నాలుగు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలు చెక్కులు ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎవరైతే వైద్యం చేయించుకోలేక నిరాశ్రయులుగా ఉన్నారో అలాంటి వాళ్ళకందరికీ నేనున్నాను అంటూ ఒక పెద్ద అన్నగా మన ముఖ్యమంత్రి గారు మారల్ సపోర్ట్ తో పాటు ఆర్థిక సాయం అందిస్తున్నందుకు కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు మనం ఒక ఇప్పటి వరకు నియోజకవర్గంలో పదహారు విడతలుగా మూడు వందల ఎనభై ఏడు మంది అనారోగ్య బాధితులకు నాలుగు కోట్ల నలభై నాలుగు లక్షల సీఎం చెక్కులు ఇవ్వడం జరిగింది. అలాగే ఎంపీ Vemireddy Prabhakar Reddy గారి ప్రత్యేక చొరవతో నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఇప్పటి వరకు నలభై మందికి కోటి రూపాయల సీఎం వారి చెక్కులు అందజేయడం జరిగింది. పదహారవ విడతగా ఈ రోజు ఇరవై ఆరు మందికి నలభై ఒక్క లక్షల డెబ్బై వేలు చెక్కులు ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా ఈ రోజు మనం అందరం మాట్లాడుతున్నాం. ఇటువంటి ఒక మానవతా దృక్పథం, సంక్షేమం, అభివృద్ధి, ప్రజల కోసం పాటుపడే ముఖ్యమంత్రి మనకు ఉండడం ఎంతో గొప్ప అదృష్టం మన ఆంధ్ర రాష్ట్రానికి. ఆయన ఆధ్వర్యంలో మనం అందరం కూడా నిర్భయంగా పేద ప్రజలు ఎంతో ధైర్యంతో ముందుకెళ్తామని చెప్పి మిమ్మల్ని ఈరోజు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇంతటి ఒక గొప్ప ముఖ్యమంత్రి ప్రభుత్వం, పేదల కోసం పేదల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని చెప్పి మనము ఈరోజు మనతో ఉన్న ప్రజలందరూ కూడా అదే చెప్తున్నారు.
ఫోన్ వస్తుంది.
వాళ్ళందరూ కూడా అనారోగ్యంతో ఉండడమే కాకుండా ఈ సీఎం రిలీఫ్ చెక్కులు తీసుకోవడం వల్ల వాళ్ళకి ఎంతో ధైర్యం వచ్చింది వైద్యం చేయించుకోవడానికి. ధన్యవాదాలు. వాళ్ళందరి తరఫున కూడా నేను సీఎం గారికి ధన్యవాదాలు.